మానవులు చనిపోయినప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక ప్రపంచమును చూడగలుగుతున్నారు. బ్రతికి ఉన్నప్పుడు మానవాత్మ ఎందుకు ఆధ్యాత్మిక ప్రపంచమును చూడలేకపోతుంది?
ఆధ్యాత్మిక ప్రపంచాన్ని మనము బ్రతుకుండగానే చూడగలిగితే విశ్వాసము ద్వారా రక్షణ ఇస్తాను, విశ్వాసము ద్వారా కృపచేతనే మీకు రక్షణ ఇస్తాననే పాలసీ ఇంప్లిమెంట్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు విశ్వాసము విధేయత ఉండాలి.
హ్మ్.
దేవుని మాట నమ్మడం, దేవుని మాటకు లోబడి చెప్పింది చేయడం, ఈ రెండు లక్షణాలు ఆదాము హవ్వలు ఏదెన్లో చూపలేకపోయారు.
హ్మ్.
ఇప్పుడు మనం చూపించాలి.
హ్మ్.
చెప్పింది నమ్మాలి,
హ్మ్. చెప్పింది చేయాలి.
ఆయన చెప్పిన పని చేయాలి.
హ్మ్.
విశ్వాసము విధేయత ఈ రెండే మనకు రక్షణ సూత్రాలు.
హ్మ్.
ఇప్పుడు ఆత్మల ప్రపంచం అంతా మనకి ఇప్పుడు కనపడిపోతుంది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ దేవుడు కనపడుతున్నాడు, పరలోకము దేవదూతలు అంతా కనపడుతున్నారు.
హ్మ్. పరదేశు అందరు.
ఇటేమో అగ్నిగుండము నరకము కనపడుతుంది, అన్ని కనపడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు నమ్మకుండా ఎవడు ఉంటాడు?
<chuckles> అందరు నమ్ముతారు. అగో దేవుడు అది నరకం అయితే. <laughs>
దేవుని మాట నమ్మింది ఏముంది?
హ్మ్.
గనక మన విశ్వాసము అనేది పని చేయాలంటే కనబడని దానిని మనము నమ్మాలి.
హ్మ్. నమ్మాలి.
చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు యేసయ్య.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అంటున్నారు, చాలామంది అంటారు అట్లాగా, నాస్తికులు హేతువాదులు అంటారు, ఆత్మల ప్రపంచం మనకి ఇప్పుడు కనబడవచ్చు కదా అని మరి అంటారు.
సార్. హ్మ్. హ్మ్.
అప్పుడు మారు మనసు లేనోడు, పాపాన్ని ద్వేషించని వాడు, యథార్థత లేనోడు,
హ్మ్.
మూర్ఖులు అందరూ ఆ అగ్నిగుండం కళ్ళారా కనబడుతున్నాక అందరూ అర్జెంటుగా బాప్తిస్మాలు పొందుతారు.
హ్మ్. అవును.
ఇంకా వేరే దేవుళ్ళని ఎవరు మొక్కుతారు?
హ్మ్.
వేరే కల్పిత దైవాలు కానీ కల్పిత కథలు ఎవరు చెప్పుకుంటారు?
హ్మ్.
కల్పిత కథలు ఎవరన్నా చెప్తే అందరూ పోయి కొడతారు. తిక్కలు కూడా ఏంటో కథ చెప్తున్నావు ఏంటో, అక్కడ అగ్నిగుండం ఉన్నది, అందులో పంపడానికా మమ్మల్ని అనేసి తొక్కి చంపేస్తారు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవకాశం ఉండదు.
హ్మ్.
అబద్ధాలు కల్పిత కథలు ప్రచారానికి అవకాశం ఉండదు. అబద్ధము అనేది కూడా వ్యాప్తిలో లేనప్పుడు
హ్మ్.
ప్రతి మనిషి యొక్క విశ్వాసాన్ని విధేయతను దేవుడు పరీక్షించే అవకాశం ఉండదు.
హ్మ్. హ్మ్.
ప్రతి మనిషి యొక్క విశ్వాసాన్ని విధేయతను పరీక్షించాలంటే అవతల సంగతి స్పష్టంగా కళ్ళ ముందు ఉండకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.